అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 23వ ఆయత్ నుంచి 25వ ఆయత్ వరకు, 3వ వరకు. మరోవైపున విశ్వసించిన వారు, సత్క్రియలను ఆచరించిన వారు ఉంటారు. వారిని అల్లాహ ప్రవేశింపజేసే స్వర్గాలలో దిగువన సెలయేరులు పారుతూ ఉంటాయి. అక్కడ వారు బంగారు కంకణాలతోనూ ముత్యాల సరాలతోనూ అలంకరించబడతారు. వారికి పట్టు వస్త్రాలు ఉంటాయి. వారికి పరిశుద్ధ వచనం స్వీకరించే మార్గనిర్దేశన ప్రసాదించబడింది. వారికి ఉత్కృష్ట గుణసంపన్నుడైన దేవుని మార్గం చూపబడింది. ఎవరైతే తిరస్కారం అవలంబించారో, మరి నేడు దైవ మార్గంలో అవాంతరాలు సృష్టిస్తున్నారో, పవిత్ర మసీద్ సందర్శనాన్ని నిరోధిస్తున్నారో, దానిని మేము సకల జనావళి కోసం నిర్మించాము. అందులో స్థానిక ప్రజలు, బయటి ప్రదేశాల నుండి వచ్చేవారు, అందరి హక్కులు సమానమైనవి. వారి వైఖరి నిశ్చయంగా శిక్షార్హమైనది. ఇందు పవిత్ర మసీదులో ఎవరు న్యాయాన్ని వదిలి దౌర్జన్యపూరితమైన విధానాన్ని అవలంబిస్తారో అతనికి మేము బాధాకరమైన శిక్షను చవిచూపిస్తాము. 38వ వివరణ. దీని ద్వారా ఒక భావన రూపకల్పన చేయడం ఉద్దేశం. వారికి రాజఠీవి ఇట్టిపడే దుస్తులు ధరింపజేస్తారన్న భావన అది. ఖురాన్ అవతరణ కాలంలో రాజులు, గొప్ప గొప్ప శ్రీమంతులు బంగారు వజ్ర వైఢూర్యాల ఆభరణాలు ధరించేవారు. స్వయంగా మన కాలంలోనూ భారతదేశంలోని రాజులు, నవాబులు ఇలాంటి ఆభరణాలు తొడిగేవారు. పరిశుద్ధమైన మాట అనే పదాలు సర్వసామాన్యంగా వర్తించే పదాలే అయినప్పటికీ ఉద్దేశం పవిత్ర వచనం, సద్విశ్వాసం, కలిమే తయ్యబ అన్నది. దాన్ని విశ్వసించడం చేతనే వారు నిజమైన విశ్వాసులు అయ్యారు. ప్రవేశికలో చెప్పినట్లు మా అభిప్రాయం ప్రకారం మక్కా కాలంలో అవతరించిన సూరా భాగం ఇక్కడ ముగుస్తుంది. ఈ భాగంలోని విషయము, శైలి మక్కాలో అవతరించిన సూరాల వంటివే. ఈ భాగం లేదా ఇందులోని ఏదైనా అంశం మదీనాలో అవతరించి ఉంటుందని అనుమానించడానికి ఇందులో ఒక్క సంకేతము లేదు. ఒక్క ఆయత్, వీరి ఇద్దరూ ప్రత్యర్థులు, వీరి మధ్య తమ ప్రభువు విషయంలో వివాదముంది. ఆయత్ 19 ని గురించి కొందరు వ్యాఖ్యానకర్తలు ఇది మదనీ ఆయతని అన్నారు. దీనికి ఆధారం వారి దృష్టిలో ఇద్దరు ప్రత్యర్థులంటే బద్ర్ యుద్ధంలోని ప్రత్యర్థులు అన్నది. ఇది ఏమంత బలమైన ఆధారం కాదు. పూర్వోత్తర ఎక్కడా ఈ సంకేతం ఆ యుద్ధాన్ని సూచిస్తుంది అనడానికి ఏ విషయము కానరాదు. పదాలు సర్వసాధారణమైనవి. పూర్వపు వాక్యాల వల్ల స్పష్టంగా తెలిసేదేమిటంటే దీని ఉద్దేశం తిరస్కారం, విశ్వాసాల మధ్య సాగుతున్న సర్వసాధారణ వివాదానికి ప్రత్యర్థులు అన్నది. ఈ వివాదం ఆది నుండి సాగుతూ వచ్చింది.
ప్రళయం వరకు సాగుతుంది. భద్ర యుద్ధంలోని ప్రత్యర్థులతో దీనికి సంబంధం ఉన్నట్లయితే అన్ఫాల్ సూరాలో దానికి సరైన స్థానం ఉంది, ఈ సూరాలో కాదు, ఈ వచన క్రమంలోనూ కాదు. ఈ వ్యాఖ్యాన పద్ధతిని సరైనదని అంగీకరిస్తే ఖురాన్ ఆయట్లు పూర్తిగా విచ్ఛిన్న రూపంలో అవతరించాయనే విషయాన్ని ఒప్పుకోవలసి ఉంటుంది. అలాగే ఎలాంటి ఔచిత్యం సంబంధం లేకుండానే వాటిని ఇట్టే ఎక్కడ పడితే అక్కడ అంటించడం జరిగిందని అంగీకరించవలసి ఉంటుంది. వాస్తవానికి ఖురాన్ వచనంలో గల అంతర్గత సువ్యవస్థ ఒక్కటే చాలు ఈ అభిప్రాయాన్ని బలంగా ఖండించడానికి. అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని స్వీకరించడానికి నిరాకరించిన వారన్న మాట. మున్ముందు వస్తున్న చర్చ వల్ల ఇక్కడ మక్కా తిరస్కారుల్ని ఉద్దేశించడం జరిగిందని తెలుస్తుంది. అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని అనుయాయుల్ని హజ్ ఉమ్రాలు చెయ్యనివ్వని వారు అంటే అది ఒక వ్యక్తి లేదా కుటుంబం లేదా తెగకు చెందిన సొంత ఆస్తి కాదు. అది సర్వసామాన్యంగా అందరి కొరకు అంకితమైనది. దాన్ని సందర్శనం చేయకుండా ఆపే అధికారం ఎవ్వరికీ లేదు. ఇక్కడ ధర్మశాస్త్రం రీత్యా రెండు ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. వీటిని గురించి ఇస్లామియా షరియత్వేత్తల మధ్య భేదాభిప్రాయాలు పొడుసుపై. ఒకటి, మసీజిదుల్ హరాం అంటే ఉద్దేశమేమిటి? కేవలం మసీజిద్ మాత్రమేనా లేదా మక్కా హరం పవిత్ర స్థలి పూర్తిగానా? రెండు, అందులో ఆకిఫ్ బస చేసేవారు, బాద్ బయట నుండి వచ్చేవారు, ఇరువురి హక్కులు సమానమంటే భావమేమిటి? ఒక వర్గం ప్రకారం దీని ఉద్దేశం కేవలం మసీజిద్ మాత్రమే, పూర్తి హరం కాదు. ఖురాన్ పదాల వల్ల బాహ్యంలో జోత్కమయ్యే అర్థం ఇదే. ఇందులో హక్కులు సమానమని అంటే భావం ఆరాధనా అధికారంలో సమానత అన్నది ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం నుడివిన దాన్ని బట్టి ఇదే వ్యక్తమవుతుంది. అబ్దు మునాఫ్ సంతానమా, మీలో ఎవరు ఎటువంటి వ్యవహారాలలో ప్రజలపైన అధికారం పొందినప్పటికీ వారు ఎవరినైనా సరే రేయింబవళ్లలో ఏ సమయంలోనైనా సరే కాబా గృహం ప్రదక్షిణ చేయకుండా లేదా నమాజ్ చేయకుండా వారించరాదు. ధర్మవేత్తల ఈ అభిప్రాయంతో ఏకీభవించే వారి ప్రకారం మసీజిదుల్ హరాం అంటే మొత్తం హరం అనే భావాన్ని గ్రహించడం. అక్కడ స్థానిక పౌరులకు బయటి నుండి వచ్చే వారికి అన్ని విధాలా సమానమైన హక్కులు నిర్ణయించడం తప్పు. ఎందుకంటే మక్కా నగరంలోని ఇండ్లపైన భూములపైన ప్రజలకు స్వామ్యం, యాజమాన్యపు హక్కులు, వారసత్వపు హక్కులు, అమ్మే అద్దెకు ఇచ్చే హక్కులు ఇస్లాంకు పూర్వం నుండే ఉన్నాయి.
ఇస్లాం తరువాత కూడా ఉన్నాయి. హజరత్ ఉమర్ రజియల్లాహ్ కాలంలో మక్కాలో జైలు కట్టడానికి సుఫ్వాన్ బిన్ ఉమయ్యా ఇంటిని 4000 దిర్హంలకు కొనడం జరిగింది. అందువల్ల ఈ సమానత అన్నది కేవలం ఆరాధనల వరకే పరిమితం తప్ప ఇతర వ్యవహారాలలో కాదు. ఇది ఇమాం షాఫీ ఆయనతో అభిప్రాయ సారూప్యత గలవారి మాట. రెండవ వర్గం వారు మసీదుల్ హరాం అంటే మక్కా హరం పూర్తిగా ఉద్దేశించబడిందని అంటారు. వారి ప్రకారం దీనికి మొదటి ఆధారం స్వయంగా ఈ ఆయత్లోనే ఉంది. ఇందులో ముస్లింలను హజ్ చేయకుండా నిరోధించడం పట్ల మక్కా బహుదైవారాధకుల్ని అధిక్షేపించడం జరిగింది. అక్కడ అందరి హక్కులు సమానమని చెబుతూ వారి ఈ చేష్టను ఖండించడం జరిగింది. హజ్ అనేది కేవలం మసీదులోనే జరగదు. సఫా, మర్వా, మినా, ముజ్దల్ఫా, అరఫాత్ ఇవన్నీ హజ్ లాంఛనాలను నిర్వహించే స్థానాలు. ఇంకా ఖురాన్లో ఒక్క చోట కాదు, అనేక చోట్ల మసీదుల్ హరాం అని చెప్పి మొత్తం హరంని ఉద్దేశించడం జరిగింది. ఉదాహరణకు పవిత్ర మసీదుకి చేరకుండా దైవభక్తుల్ని నిరోధించడం, హరంలో నివసించే వారిని అక్కడి నుండి గెంటివేయడం అల్లాహ్ దృష్టిలో పవిత్ర మాసంలో పోరాడటం కన్నా హీనమైనది. బఖ్రా సూరా 217. ఇక్కడ నమాజ్ చేసేవారిని మసీదు నుండి వెలికి తీయడం కాదు, మక్కా నుండి ముస్లిం పౌరుల్ని వెళ్ళగొట్టడం ఉద్దేశించబడిందన్నది సుస్పష్టం. మరోచోట ఈ రాయితీ కేవలం పవిత్ర మసీదుల్ హరాంకు సమీపంలో ఇండ్లు లేని వారికే పరిమితం. అల్బఖ్రా సూరా 196వ ఆయత్. ఇక్కడ కూడా మసీదుల్ హరం అంటే మక్కా హరంగా పూర్తిగా ఉద్దేశించబడింది, కేవలం మసీద్ కాదు. అందువల్ల మసీదుల్ హరాంలో సమానతను కేవలం మసీదుల్ సమానత వరకు పరిమితం చేయడానికి వీలు లేదు. ఇది మక్కా హరం మొత్తాన సమానతగా పరిగణించబడాలి. ఇంకా ఈ వర్గం చెప్పేదాన్ని బట్టి ఈ సమానత కేవలం ఆరాధనలు, మక్కా నగర గౌరవ ఆదరణలు, పవిత్రతల విషయంలోనే కాదు, మక్కా హరంల సమస్త హక్కుల రీత్యా వర్తిస్తుంది. ఈ భూభాగం దైవం తరపున సామాన్య మానవాళి జనావళికి అంకితం. అందువల్ల దీనిపైన, దీని కట్టడాలపైన ఎవరికీ స్వామ్యపు హక్కులు లేవు. ఏ వ్యక్తి అయినా ఎక్కడైనా నివాసం ఉండగలడు. ఎవరూ ఎవరిని ఆపలేరు. ఎక్కడైనా కూర్చున్న వారిని ఎవరిని ఎవరూ లేపలేరు. దీనికి నిరూపణగా వీరు అసంఖ్యాకమైన హదీసులు, సహచరుల ఆచరణలు ఎత్తి చూపుతారు. ఉదాహరణకు అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా నుడివారు: ప్రయాణీకులు బస చేసే స్థలం మక్కా, దీని భూములు అమ్మరాదు, దీని ఇండ్లు అద్దెకు ఇవ్వరాదు. ఇబ్రాహిం నఖయి ఉల్లేఖించిన ముర్సల్ ఉల్లేఖనంలో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: మక్కాను అల్లాహ హరాంగా ప్రకటించాడు. దీని భూమిని అమ్మడం, దీని ఇండ్లకు అద్దె వసూలు చేయడం ధర్మసమ్మతం కాదు. ఇబ్రాహిం నఖయి ఉల్లేఖించిన ముర్సల్ హదీసులు మర్ఫు హదీసులుగా పరిగణించబడతాయన్న విషయం గుర్తుంచుకోవాలి. ఆయన నియమం ప్రసిద్ధమైంది. ఆయన ముర్సల్ ఉల్లేఖించినప్పుడు వాస్తవంగా ఆయన అబ్దుల్లా బిన్ మసూద్ ద్వారా ఉల్లేఖిస్తున్నారు అన్నమాట. ముజాహిద్ కూడా దాదాపు ఈ పదాలలోనే ఒక ఉల్లేఖనం ఉటంకించారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తూ.